అన్న మీరు
ఈరోజు కోరుట్లలో ప్రారంభించడం జరిగింది. ఈ లైబ్రరీ అనేది బస్సులో లైబ్రరీ అంటే మొబైల్ లైబ్రరీ కింద మన నియోజకవర్గంలో ఈరోజు మొదటి రోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు గత పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. ముఖ్యంగా విద్యార్థులకు కానివ్వండి, మేధావులకు కానివ్వండి, మరి ఎవరైతే గతంలో కొన్ని పెద్ద పెద్ద ఇప్పుడు హిట్లర్ లాంటి పుస్తకాలు కానివ్వండి, అంబేద్కర్ గారి గురించి తెలియని వాళ్ళకు అంబేద్కర్ పుస్తకాలు కానివ్వండి, మనసు మీద ధ్యానం కోసం కావాలనుకుంటే ధ్యానం లాంటి పుస్తకాలు కానివ్వండి, అలాంటి వివిధ జ్ఞానమైన జ్ఞానాన్ని ఇచ్చే పుస్తకాలు కూడా ఈ లైబ్రరీలో ఉన్నాయి. మరి ఎవరు కూడా ప్రతి ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకుల మీద కానివ్వండి, రామాయణం కానివ్వండి, అలాగే భగవద్గీత కానివ్వండి, అన్ని పుస్తకాలు సంబంధించిన ఈ లైబ్రరీలో ఉన్నాయి. మళ్ళా వీళ్ళు కూడా ఈ సంస్థ వారు ఎవరికైతే ఈ పుస్తకాలు అవసరం ఉన్నాయో దానికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా జ్ఞానం కోసం, నాలెడ్జ్ కోసం కూడా పిల్లల నుంచి మొదలు పెడితే పెద్ద మనుషుల వరకు, పెద్దవాళ్ళు కూడా, రిటైర్ అయిన వాళ్ళకు కూడా మరి ఇంట్లో కూర్చొని పుస్తకాలు చదువుకునే పనికి నవలలు కూడా ఉన్నాయి. మరి ధ్యానం చేసుకునే దానికి ధ్యాన పుస్తకాలు కూడా ఉన్నాయి, ధ్యానానికి సంబంధించి యోగా పుస్తకాలు ఉన్నాయి. దయచేసి ఇక్కడ అందరూ కూడా పెద్ద మనిషి, రిటైర్ అయిన కూడా వాళ్ళందరూ వచ్చి మరి ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా నేను కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరూ కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన విశాలాంధ్ర ప్రజాపక్షం వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు మరి సంవత్సరానికి ఒకసారి కాకుండా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పెడుతుంటే కూడా చాలా బాగుంటుంది, మంచి స్పందన వస్తుంది. ఈరోజు కొనుక్కొని కూడా మంచి స్పందన వస్తుందని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన విశాలాంధ్ర ప్రజాపక్షం వాళ్ళకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈరోజు ప్రజాపక్షం పత్రిక ద్వారా ఏదైతే మొబైల్ గ్రంథాలయంను కోరుట్ల పట్టణానికి తీసుకొచ్చినటువంటి వాటి యజమానానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా అందంగా అందరూ కూడా ఈ గ్రంథాలయాన్ని వినియోగించుకొని, ఎందుకంటే కంప్యూటర్ యుగంలో గ్రంథాలయాలు వెనుకబడ్డాయి కాబట్టి ఈ విధంగా మొబైల్ గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలి. ఎందుకంటే కంప్యూటర్లో వచ్చేటి తొంభై శాతం అబద్ధాలు ఉంటున్నాయి కాబట్టి నిజమంటే ఏందో పుస్తకాలలో ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ బుక్స్ తీసుకొని మనం గతంలో చరిత్ర ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా చరిత్ర, గత చరిత్రకు ఈ చరిత్రకు తప్పిదాలే వాట్సాప్ గ్రూపులలో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా ఈ ఈ గ్రంథాలను వినియోగించుకొని మనం దానిలో గతంలో పెద్దలు చేసినటువంటి అంబేద్కర్ కావచ్చు, జ్యోతిబా ఫులే కావచ్చు, మహాత్మా గాంధీ, ఇట్లా ఈ వీళ్ళందరి కూడా చరిత్రలు కూడా ఉన్నాయి. అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. చిన్నప్పటి మనము అన్ని బొమ్మల పుస్తకాలు, చిన్నపిల్లల చదువుకునే పుస్తకాలన్నీ కూడా ఇవి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి బుక్స్ దొరకలేవు కాబట్టి ఇక్కడ ఈ మొబైల్ ద్వారా బుక్స్ కొనుక్కొని చదువుకోవాలని పిల్లల నుంచి పెద్దల వరకు ఎనభై ఏళ్ళ వయసు వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడతాయి. కాబట్టి అందరు కూడా దీన్ని టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి తీసుకొని చదువుకోవాలని అందరికీ తెలియజేస్తాను.
మహామహుల చరిత్రను అందరికీ అందించాలనే సంకల్పంతో విశాలాంధ్ర పబ్లికేషన్ వారు అమ్ముతున్న ఈ పుస్తకాలను పుస్తకంలో నింపుకోవడం కోసం ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, మన చరిత్రను మనం తెలుసుకోవాలి. మర్చిపోతున్నాం, ఆ చరిత్రను మరొకసారి జ్ఞప్తి చేయడం కోసం దాంతోపాటు విద్యార్థులు, యువత అండ్ నాయకులు కూడా అందరిలో మార్పు తీసుకురావాలన్న సదుద్దేశంతో వీరు చేసిన సంకల్పం నెరవేరడం కోసం మనం కూడా ఆ పుస్తకాలను తీసుకొని చదువుకుంటే మనకు చరిత్ర ఏందో తెలుస్తుంది. మనకు ఏ సినిమా కానీ ఏదైనా చూసినా కానీ ఇంకా ఏదైనా వాట్సాప్లో వచ్చింది కానీ అది చెరిగిపోతుంది, కానీ పుస్తకాల్లో ఉన్నది ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుంది. దాన్ని మనందరం ప్రతి ఒక్కరు చదువుకొని ఆ దాంట్లో వారి మహామహుల చరిత్రను తీసుకొని మనం కూడా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది.
సెకండ్ జల్దీ, ఒకటే నిమిషం.
నవచేతన బుక్ హౌస్ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ పుస్తకాలయాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించి దాంట్లో ఉన్న విజ్ఞాన గ్రంథాలను మీరు కొనుగోలు చేసి మరింత విజ్ఞానవంతులు కావాలని కోరుకుంటూ నవచేతన బుక్ హౌస్ వారికి అభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమానికి మా సోదరుడు, పాత్రికేయ సోదరుడు అలీ మూడు రోజులుగా కష్టపడి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి చేసిన నర్సింగన్న గారికి, కృష్ణారావు గారికి, మా అన్న అనిల్ గారికి, ఎంబేరి భూషణ్ గారికి, గంగాధర్ గారికి, చెన్న విశ్వనాథం గారికి, భూమేశ్వర్ గారికి, మిగతా ఆత్మీయ మిత్రులందరికీ మా అలీ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ బుక్ హౌస్లో ప్రతి ఒక్కరూ పుస్తకాలు కొనుగోలు చేసి మరింత జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నవచేతన విజ్ఞాన సమితి మరియు విశాలాంధ్ర మన ప్రజాపక్షం దినపత్రిక ద్వారా సంచార పుస్తకాలయానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మా కాంగ్రెస్ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు గారు, సీనియర్ నాయకులు కృష్ణారావు గారు అండ్ మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు.